ఈరోజు రాజాపేట అఖిలపక్షాల ద్వారా ఒక జేఏసీగా ఏర్పడి సుమారు 26, 27 రోజులుగా వినూత్నమైన కార్యక్రమాలు చేపట్టినప్పటికీ ఈ స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఈ జిల్లా మంత్రి గారి, ఇరిగేషన్ మంత్రి గారి చీమ కుట్టినట్టు కూడా లేదు. రైతుల పట్ల వీళ్ళ కపట ప్రేమ బయటపడ్డది. ఈరోజు రాజాపేట మండలము వ్యవసాయం మీద ఆధారపడే మండలము. ఇక్కడ వరి నాట్లు వేసుకున్నారు, పూర్తిగా ఎండిపోయినాయి. ఎండిపోవడానికి ఇంకా కొన్ని ఉన్నాయి. ఈ మండలంలో పొట్టిమర్రి వాగు ద్వారా తుంగతుర్తి నీళ్ళు ఇస్తున్నారు. కానీ మా మండలము ఆరుకోరిపోతున్న కిరాలు మాకు అక్కర రాకుండా ఉంది. దయచేసి మరోమారు చెప్తున్నాం, ఎమ్మెల్యే గారికి విన్నవించుకుంటున్నాం. ఇది పార్టీలు కాదు, జెండాలు కాదు, ఓన్లీ రైతుల పక్షాన పోరాటం చేస్తున్నటువంటి రైతాంగానికి మీరు దయదలిచి ఈ ప్రాంతాన్ని, మండలంలో ఉన్న అన్ని చెరువులను నింపాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, మీరు ఒక్కసారి ఆలోచించండి. మీరు ఎన్నికల్లో ఇచ్చిన హామీలనే మేము గుర్తు చేస్తున్నాం. ఈ మండలంలో అన్ని చెరువులను నింపే బాధ్యత మీ పైన ఉంది. దయచేసి పట్టింపులో పోవద్దు. ఏదేమన్నా కానీ ఈ మండలంలో ఉన్న చెరువులన్నీ నింపాలని జేఏసీ ద్వారా మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. అంతేకాదు, అన్ని పార్టీలను కూడా జేఏసీ గారు స్వాగతిస్తున్నారు. అయినా మీరు కలిసి వస్తున్నారు. ఇప్పటికి పలుమార్లు కాంగ్రెస్ పార్టీ నాయకులు కూడా ఈ జేఏసీలో కలిసి ఉద్యమంలో నడవాలని కోరుతున్నాం. మీరు పార్టీలు కాదు, జెండాలు కాదు, రైతుల పక్షాన పోరాడి మీరు కూడా ఎమ్మెల్యే దృష్టికి తీసుకుపోవాలని మరోమారు విజ్ఞప్తి చేస్తూ జేఏసీ నాయకత్వం వర్ధిల్లాలి. జై జేఏసీ, జై రైతు.
రైతుల ఐక్యత, రైతుల ఐక్యత.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
మా నీళ్ళు, మా నీళ్ళు.
మాకు కావాలి. మాకు కావాలి.
రాజాపేట మండలంలోని అన్ని గ్రామాలలో చెరువు నింపాలని చెప్పేసి గత 25 రోజుల నుంచి మేమందరం కలిసి అఖిలపక్ష పార్టీలతోటి మేము చేస్తుంటే ఇక్కడ ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యే గారు కానీ, ఇరిగేషన్ శాఖ మంత్రి గారు కానీ, జిల్లా మంత్రి కానీ మేము ఇలా ఏమిటంటే 26వ రోజుల మేము ఇన్ని రోజులు నిరసన చేసిన తర్వాత కూడా ఈ స్థానిక ఎమ్మెల్యే గారు, మరి ఈ స్థానిక మంత్రి గారు ఏదైతే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు ఉన్నారో వాళ్ళు పట్టించుకోకుంటే ఈ రోజు వారికి మేము ఈ 26వ రోజు ఈ లెటర్ల ద్వారా వారికి మేము గౌరవ ఎమ్మెల్యే గారికి, మరి అదేవిధంగా గౌరవ ఇరిగేషన్ శాఖ మంత్రి గారికి, గౌరవ వ్యవసాయ శాఖ మంత్రి గారికి, గౌరవ ముఖ్యమంత్రి గారికి, వీళ్ళందరికీ, ఈ నలుగురికి మేము ఈరోజు ఉత్తరాల ద్వారా రాజాపేట మండలంలోని అనేక మంది రైతులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొని ఉత్తరాలు రాయడం జరుగుతుంది. కావున మా యొక్క ఉత్తరాన్ని అయినా మీరు చదివి, మీరు ఉత్తరం చదువుతారో లేదో తెలియదు కానీ మేమైతే మా ద్వారా మేము అంత దూరం మేము వచ్చిన వాళ్ళం కాదు, మేము ఓట్లేసిన వాళ్ళం కాబట్టి ఆ ఓట్ల ద్వారానే ఈ ఉత్తరాల ద్వారా.